హాయ్ హలో అండి. ఈరోజైతే నేను బీరకాయ తొక్క పచ్చడి ఎలా చేసుకున్నానో షేర్ చేస్తాను మీ అందరితో. వేరుశెనగ గుళ్ళు అయితే తీసి ఫస్ట్ చేపేసుకున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను అనమాట. నేను ఒకటే బీరకాయ ఉంది నా దగ్గర. సో చిల్లీస్ అయితే ఇవే తీసుకున్నాను అనమాట. నేను ఘాటు ఎక్కువ తినలేను, సో అందుకోసం ఘాటు చాలా తక్కువ ప్రిఫర్ చేద్దామని ఇలా తీసుకున్నానండి. ఫస్ట్ అయితే వేరుశెనగ గుళ్ళు వేపేసాను. ఆ తర్వాత అయితే మిక్సీలోకి తీసేసానండి. ఆ తర్వాత మిగతా మినపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఇవన్నీ కూడా కొంచెం కొంచెమే తీసుకున్నాను అండి నేను. సో నువ్వులుంటే ఇంకా బెటర్, నువ్వులుంటే నువ్వులు తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదండి. ఈ తొక్కలు కూడా అయితే మగ్గబెడుతున్నాను ఇప్పుడైతే నేను. సో తర్వాత అయితే ఇక్కడ నేను ఇదైతే అది కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇవి వేసానండి. లేదు అంటే ఇవి కొంచెం మాడిపోతాయి కదా అని. సో తర్వాత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే నేను చట్నీని కంప్లీట్ చేసుకున్నాను. మీకు ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank.